ఎందుకంటే ఇప్పుడు వరకు అయితే మనకు ఎవరు ఏం సపోర్ట్ చేయలేదు కాబట్టి ఇక నేను పిల్లల్ని అక్కడ తీసుకొని వెళ్ళిపోతున్నా. దగ్గర దగ్గర మేము ఇక్కడ 2 గంటల నుంచి ఇక్కడే ఉన్నాం మేము. అందుకని అక్కడైతే హోల్కి అయితే నేను పట్టా పెట్టేసామండి. అంటే నాకు అందలేదు, సన్నిగా చేత పెట్టించాను నేను. పైన వచ్చేసి
ఇక్కడ పట్టా హోలీకి పట్టా పెట్టేసాం కింద మొత్తం.
ఇక్కడ బాగా తల్లి వస్తుంది ఇప్పుడు. ఇంకో పిల్లని చూపించాను నేను, పిల్లని చూపిస్తేనే వస్తుంది, కబ కబ ఉరుకు వస్తుంది కాబట్టి తెలియట్లేదు వర్షం కాస్త లైట్గా. మేము ఇంకో చెక్క వేస్తున్నామండి, ఎందుకంటే మనకి నీళ్లు నిలవకుండా ఉండటం కోసం అనేసి. అసలు చూడు సన్నీ, అటు చూడు, అరుపులు చూడు.
ఉమ్, ఉమ్.
ఒక్కొక్కరు కోపం వస్తుంది.
పిల్లల్ని పెట్టానా?
హాయ్ అండి, మనమైతే ఇంకో ఏమైతే పిల్లతల్లి దగ్గర అమ్మ నీ గురించి చెబుతున్నా ఒక్క నిమిషం. పిల్లతల్లి కాడికి వచ్చామండి. పిల్లలు అయితే లోపల ఉన్నారు. ఇంకో సంచులు ఇవన్నీ తీసుకొచ్చాం. వీళ్ళకి ఇల్లులాగా రెడీ చేద్దామని చెప్పేసి, ఎందుకంటే మబ్బడుతుంది. రాత్రి కుదరలేదండి మాకు, లేదంటే రాత్రే చేసేదాన్ని నేను. ఇంక లేట్ అయిపోయింది కదా, అందుకని ఇప్పుడు రెడీ చేస్తాం. ఎలా చేస్తాం ఏంటి అనేది మీరైతే ఫుల్ వీడియో చూడండి, మిస్ అవ్వకోకుండా. దాన్ని అవి తీసుకుని చెక్కలు అవన్నీ. నేను ఏం కోసమే తిరుగుతున్నానండి, పిల్లల్ని అక్కడ పెట్టిందా అనుకుంటా నేను. ఆగు బుడ్డి, ఇటు నుంచి వచ్చింది ఒకసారి. అమ్మ ఆమెకు బిస్కెట్లే ఏం పిల్లల్ని కూడా చూద్దాం. బ్లాక్ అమ్మ వెళ్తుందండి. ఆ పిల్లలు అయితే ఇంకా కనపడలే, ఎతుకుతున్నా ఆమె కోసం ఎతికినా కూడా ఎటు కనపడలేదు. సరే ఈ లోపల నా బ్రౌన్ అమ్మ ఉంది కదా, ఆమెకి ఆ పట్టాలు అవి వేస్తే సరిపోద్ది, ఎందుకంటే వర్షం వచ్చేలాగుంది, ఉరుముతుంది, అందుకని. పిల్లలు ఇటు ఉన్నారండి. ఆగుబుడ్డి నువ్వు అక్కడ ఆగు.
నువ్వు పిల్లల్ని గబాలను తీస్తే గబాలను టేబుల్ వేసేస్తే అయిపోద్ది.
ఈ సంచిలో ఎక్కిచ్చేసే, ఈ టేబుల్ ఎక్కిచ్చేసే, సరేనా?
ఆ.
ఈ టేబుల్ ఎక్కిచ్చేసే. ఏమైంది నీకు? పిల్లల్ని తీస్తానని చెప్పేసి ఫీల్ అవుతుంది పిల్ల. మేము ఇంకో చెక్క వేస్తున్నామండి, ఎందుకంటే మనకి నీళ్లు నిలవకుండా ఉండటం కోసం అనేసి. సరిగ్గా నాన్న కింద చెక్క వేసాను అనుకోండి, ఇబ్బంది ఉండదు మనకి. బుడ్డిది పెడిగ్రీ తింటది. అమ్మ అమ్మ ఓ అమ్మ, అసలు చూడు సన్నీ, అటు చూడు, అరుపులు చూడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక్కొక్కరు కోపం వస్తుంది.
పిల్లల్ని పెట్టానా?
ఇదే ఇంకో పట్టా వేసేస్తున్నామండి. అలా పట్టాలో దొరికితే ఏమవుతుందంటే వాటర్ పడకుండా ఉంటుంది అని చెప్పేసి నేను అలా వేసేస్తున్నా. చెట్లు ఏమి కదిలియో మేము, కాస్త ఉంటే కాస్త ఆదరువు బాగుంటుంది కదా, అందుకని మంచి పట్ట కొనుక్కు రావటానికేమో ఇక్కడ ఉన్నెవరండి, తీసుకెళ్ళిపోతారు. అందుకని ఈ సంచులు తీసుకొచ్చాను. అమ్మ అమ్మ సంచులు తీసుకొచ్చాను నేను.
ఇగో అమ్మా అయిపోయింది.
అయిపోయింది కదా, ఒక క్లాత్ వేసే ఇంగు. అది ఇదేమో బ్లాక్ అమ్మ పిల్లలు ఉంచుదా, ఇదేసే అడుగున మొత్తం. అదేసేసే అడుగున పొడవుగా వేసేసి మొత్తం. ఈ పిల్లల్ని అక్కడ వేసేసి ఆ బ్లాక్ అమ్మ అక్కడికి వెళ్ళాలండి ఇప్పుడు నేను. అమ్మ ఓ అమ్మ ఎందుకు అరుస్తున్నారు, వాళ్ళు నిద్రపోయే వాళ్ళు నేను చెడగొట్టానని చెప్పేసి. ఇంకో ఈ అమ్మో పోయటం కూడా ఓలమ్మో అసలు చూడు ఎలా వెళ్ళిపోతుందో కప్ప. ఓ అమ్మ ఎందుకు అరుస్తున్నావు?
ఏమైంది ఏమైంది? నీకోసమే ఇల్లు రెడీ చేసేది.
ఓకేనా?
ఓకే, పిల్లల్ని వేసే. అమ్మ అమ్మ కంచులాగా తయారయ్యారండి పిల్లలు వచ్చేసి. అటువైపు మొత్తం చూడండి ఒక్కసారి వాటర్ అయితే వస్తున్నాయి. మీకు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను నేను. అవి అప్ అండ్ డౌన్ అవుతుంది వాటర్ వచ్చేసి, అంటే తగ్గటం మళ్ళీ రావటం అలా జరుగుతూ ఉన్నాయి వాటర్ వచ్చేసి. ఆ టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇటు వర్షం వచ్చేలాగుంది.
పిల్లలు ఇటు.
ఏడు పిల్లలు ఉన్నారా? బుడ్డి అమ్మ బ్లాక్ అమ్మ, మా కాడికి ఎందుకు రావు, నా పిల్లల్ని ఎందుకు చూడవు అన్నట్టుగా చూస్తుంది అది పిచ్చి పిల్ల. అమ్మ అమ్మలేదులే. అదేంటంటే ఆ బుడ్డి దానికి వచ్చి సంవత్సరమేనండి, అదే నా బాధ అంతా. ఈసారి ఆపరేషన్ చేయించాలి.
మమ్మీ అయిపోయింది.
అమ్మ అయిపోయిందా? ఈ మండలు వేసే చెప్తాను నేను, తర్వాత పట్టేద్దాం. చూడండి ఇలా అయితే రెడీ చేసాం. పైన అది వేసేసి కింద అయితే అవి వేసాం కదా, చెక్కలు అవి వేసేసాం కదా. ఇలా రెడీ చేసాం. ప్రస్తుతానికైతే గాలి పెద్ద గాలి రాకుండా ఉంటే పర్లేదు. చెప్పా కదా మనం పట్ట ఏదన్నా కడితేనే ఉన్నెవరు, ఏం చేయాలో అర్థం. మళ్ళీ పట్టా వచ్చేసి మనకి 500 అలా పడుతుంది పెద్ద పట్టా వచ్చేసి, అదైనా ఉంచరు పిల్లలకి. ప్రస్తుతానికైతే ఇలా రెడీ చేసి నాకు కాడ సంచులు కూడా తక్కువ కొన్ని కాబట్టి ఉన్న నాలుగేమో అదిగో బ్లాక్ అమ్మ కాడికి వెళ్ళాలి, ఆ పిల్లల్ని ఇప్పుడు చూసుకోవాలి. అందుకని నా చేతన వరకు ఇలా ట్రై చేశానండి. చూడాలి, వర్షం పడుతున్నా కూడా మేము ఇక్కడే ఉంటాం ఇప్పుడు ప్రస్తుతానికైతే, ఎందుకంటే చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఒకవేళ పెద్ద వర్షం పడితే మటుకు నేను వీడియో తీయగలుగుతానో లేదో తెలియదు, ఎందుకంటే నా ఫోన్లు కూడా తడిచిపోతాయి కదా. అందుకనే ఇప్పుడే స్టార్ట్ అవుతుంది వర్షం వచ్చేసి, లైట్గా చినుకులు పడుతున్నాయి. బుడ్డి నువ్వు అటు నుంచి వెళ్ళు, బుడ్డి అటు నుంచి వెళ్ళు. దాకలా నాకు సెట్ అయినట్టు అనిపించలేదండి, నేను చెప్పా కదా. మళ్ళీ ఎందుకు ఈ పట్టా కట్ చేశాను నేను, ఈ పట్టా కూడా దానికేసి జాయిన్ చేద్దాం అనుకుంటున్నా. అందుకనే సన్నీ అయితే అటువైపు వెళ్ళొచ్చుండు. మరి పిల్లలు అయితే నాకు ఇంకా కనిపించలేదండి, చినుకులు ఎక్కువ అవుతున్నాయి. త్వరగా కట్టేసాను. అయిగోండి వాటర్ చూడండి, నేను దగ్గరికి వెళ్ళి చూపిలేకపోతున్నా, ఇక్కడ రోడ్డు మీద ఉన్నా కదా నేను, దిగితే ఇంకా మీకు బాగా కనిపిస్తుంది వాటర్ వచ్చేసి. పిల్లలందరూ అటువైపు ఉన్నారు, మేము ఎవరిని పిల్లకుండా కామ్గా ఇటు నుంచి వచ్చేసాం, కట్టవైపు నుంచేసి. అటు కడితే మనకి నీళ్ళు వెళ్ళకుండా ఉంటాయండి మన పిల్లల వైపు. అందుకనే ఏదో నా చేతన వరకు చేస్తున్నానండి నేను పిల్లలకి. పిల్లలు వచ్చేసి ఇగో లోపల కొన్నియండి. ఇగో వర్షం వస్తే మటుకు ఫుల్ తడిచిపోతుంది. బుడ్డి తప్పుకో నువ్వు. ఇక్కడైతే అయిపోయిందండి. ఇక మనం బ్లాక్ అండ్ పిల్లల కాడికి వెళ్ళిపోదాం. మనం ఆ పిల్లల్ని కూడా చూస్తాం కదా, ఇప్పుడు నేను నీట్గా చూపిస్తాను నేను ఆ పిల్లల్ని కూడా.
లోపలికి కదా ఉంది.
లోపల కొన్ని అండి పిల్లలు వచ్చేసి మనకి అటు నుంచి బురద
ఇగో ఈ చెట్లలో ఉంది. అటు సైడ్ నుంచి వెళ్తాను బురద ఉంది.
వెళ్తానికి అవ్వదు
నిదానంగా వెళ్ళి మమ్మీ. ఆడదాకా వెళ్ళి చెప్తాను.
ఎందుకంటే ఈ చెట్లు దగ్గర దగ్గరగా ఉన్నాను, అన్ని ముళ్ళు ఉన్నాయి,
చెట్లు పక్కన ఒకసారి ఎర్రగొట్టేస్తావు లేకపోతే
అసలు తిరగటానికి గట్టిగా ఉంటాయి.
తప్పుకుంటుందా లేదా?
అమ్మా
సరే నేను బండి వేసుకున్నట్టు వెళ్ళనా లేకపోతే ఒకసారి మళ్ళీ.
చూడు బుడ్డి, ఆ పిల్లల్ని తీసుకురాపో.
అటు నుంచి వెళ్ళొచ్చు అనుకుంటాను, నేను వస్తా ఉంది లోపల.
ఆగు.
నాకైతే ఇటువైపు అసలు వెళ్ళటానికి ప్లేస్ లేదండి, ఇవన్నీ అడ్డున్నాయి కదా. సన్నీనే వాటి పంపించాను, నాటేం బురద ఉంది, అందుకని సన్నీ అటు నుంచి పిల్లల్ని అందిస్తులే అని చెప్పేసి. అయితే వచ్చేసాయి. కాస్తరా జాగ్రత్తరా. అన్నీ చెట్లే కానీ తడిసిద్ది, ఇక్కడ పెట్టేది కాదు పిల్లల్ని. మనం వర్షం ఎక్కువైపోతే కష్టం అండి, నీళ్ళు నిలిచికుంటే. ఇది ఈ సంచిలో వేసి ఉన్నాను నాకు మొత్తం, లేదంటే నువ్వు అటు పట్టుకొని అయినా వచ్చేసాయి పిల్లల్ని, సరేనా? జాగ్రత్తగా ఈ పిల్లల్ని. ఎక్కువ అవుతుందిరా, మన చెట్టు కింద ఉంది కాబట్టి తెలియట్లేదు వర్షం, కాస్త లైట్గా వర్షం ఎక్కువ అవుతుంది. బా ఏంటో ఈ బతుకు అనిపిస్తుంది ఒక్కోసారి ఆలోచించుకుంటే. ఎన్ని పిల్లలు నానా?
6.
6 పిల్లలు. ఎక్కడ చూసినా పిల్లతల్లేనండి. ఇంకో బ్రౌనమ్మ ఉంది, ఆమె ఎక్కడ పెట్టిందో తెలీదు, ఆమెను కూడా ఎతకాలి. ఇవన్నీ నేను పెర్రీలో వీడియో అండి నేను చేసేది, పెర్రీలో పిల్లలు. చెప్పా కదా ఇటువైపు పిల్లలు ఉండటానికే ప్లేస్ లేదనుకుంటే మళ్ళీ పిల్ల తల్లులు. అటు వచ్చా నాన్న. అంగండి సంచిలో పెట్టేసుకున్న పిల్లల్ని, కాస్త గాలాడిద్దిలే, ఏ ఇబ్బంది లేదు. బుడ్డమ్మరా ఇట్రా. అగో బ్లాక్ అమ్మ తల్లి అటు వెళ్తుంది, అది మళ్ళీ ఇట్రా. ఆమె తీసుకొని వెళ్తాంటే మన వెనకాల వచ్చిద్ది. తల్లి వస్తుంది ఇప్పుడు. ఇంకో పిల్లని చూపించాను నేను, పిల్లని చూపిస్తేనే వస్తుంది, కబ కబ ఊరుకు వస్తుంది. అమ్మరా అమ్మరా, పిల్ల ఉంటేనే వస్తుంది, పిల్ల సంచిలో పెడితే కనపడలా రావట్లా. ఏం బుడ్డి తెచ్చేసేమో చేతులు కొరుకుతుంది. ఏం చెప్పాలి ఈ బుడ్డిదానికి. ఈ బుడ్డిదానికి ఏమో ఇల్లు కోసం మేము వెతుకుతుంటే ఏమేమో చేతులు కొరుకుతా ఉంది. అమ్మ పాలు అనుకుంటుంది పాపం పిచ్చి తల్లి. ఈ పిల్లలు ఇందులో ఉన్నారు. అక్కడ హోలు ఉన్నాయండి, చూపిస్తా ఒక్క నిమిషం. ఇంకో బాత్రూంలోని పట్టా వేసి పెడదాం అనుకున్నా, హోల్ ఉంది, వర్షం గట్టిగా పడిద్ది కదా అందుకని ఇక్కడ పెట్టట్లా, నేను పట్టాలు వేసి పెడదాం అనుకున్నా. ఎటు సైడ్ పెట్టాలో తెలియట్లా, ఇక్కడ ఇది లేదు. ప్రస్తుతానికైతే పిల్లల్ని అక్కడ బాత్రూమ్ కాడే హోల్ ఉంది కొంచెం, నేను ఏదన్నా పట్టాలంటే ఏదన్నా పెడతానండి పైన వచ్చేసి. ఎందుకంటే ఇప్పుడు వరకు అయితే మనకు ఎవరు ఏం సపోర్ట్ చేయలేదు కాబట్టి ఇక నేను పిల్లల్ని అక్కడ తీసుకొని వెళ్ళిపోతున్నా. దగ్గర దగ్గర మేము ఇక్కడ 2 గంటల నుంచి ఇక్కడే ఉన్నాం మేము, అందుకని ఇక మాకు ఇక ఎవరు సపోర్ట్ చేయలేదు. నా కాడ ఉన్న పరిస్థితుల్లో నా స్తోమత కొద్దిగా అయితే అక్కడికి చూసి వచ్చుకున్నా నేను. ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను వీడియో తీస్తే ఆ ప్లేస్ ఎలా ఉందనేది మీరే చెప్తారు, కానీ ఇక అంతమించి నాకు వేరే దారి లేదు. అందుకని నాన్న అట్ట ముక్కలు కూడా తీసుకో. ప్రస్తుతానికి అయితే నేను పిల్లలకి అయితే ఇక్కడ పెడుతున్నానండి.
ఈ బాత్రూమ్ డోరు ఇరిగిపోయింది, ఇది ఎవరు వాడరు ఇంక ఈ బాత్రూమ్ని, అందుకని ఇక్కడే పెడుతున్నాం ఇంకా పిల్లల్ని.
ఇరిగిపోయింది
ఇవన్నీ క్లీన్ చేశారు కానీ ఇవి వాడతారు కానీ జనాలు ఇక్కడ ఎవరు వాడరు ఇంకా.
వాటర్. ఇక ఆగు బుడ్డి, ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా
పెట్టాక చూపిస్తాను మీకు. ఇక పిల్లలు లోపల ఉన్నారు అందరూ, లోపల పట్టా పెట్టావు.
ఆగు బుడ్డి. మరి వేరే మార్గం మనకు లేదు కదా, ఏం చేద్దామని. కూర్చో మాకు, ఆగు బుడ్డి.
ఇగో ఈ క్లాతులు పెడుతుందమ్మ పిల్లలు తడవకుండా. ఇంత మంచి ప్లేస్ ఉంచుకొని అటు ఇటు తిరుగుతున్నాం మమ్మీ. కానీ పైనుంచి నీళ్ళు చెట్టు ఉంది కాబట్టి పడవని అనుకుంటున్నాం.
చెట్టు ఉంది అయినా పెట్టాలి కొంచెం అంతే.
అమ్మ పెడుతుంది బాత్రూంలో మొత్తం.
దమ్మ పుట్టి.
పిల్లల్ని పెట్టి.
లే లే, పైకి లే, లే, లే. పిల్లలు సంచిలో ఉన్నారు పుట్టి. దా, ఇప్పుడు రా, ఇప్పుడు రా పుట్టి.
పిల్లలందరిని పెట్టే మమ్మీ.
ఇందులోనే వామ్మో, కడుపు మండుతుంది పిల్లకి.
6 పిల్లలు కదా. ఇదిగో పిల్లలందరూ ఇలా బాత్రూంలో సెట్ అయిపోయారు.
ఇది బాధ లేదు. ఓకే, సరే సరే సరే, నీకు అందిద్దానా ఇలా దొరకటం?
వదిలే, ఏం కాదు.
లేదు మొత్తం తర్వాత రాయిందా? అదే కర్ర ఉంటే ఇదిగో ఇది ఒక్కటైతే దాని మీద అక్కడైతే హోల్కి అయితే నేను పట్టా పెట్టేసివండి. అంటే నాకు అందలేదు, సన్నిగా చేత పెట్టించాను నేను. పైన వచ్చేసి
ఇక్కడ పట్టా హోలీకి పట్టా పెట్టేసాం, కింద మొత్తం పట్టా వేసేసి క్లాత్ వేసేసి పెట్టాం.
ఇక్కడ బాధ లేదు ఇక మనకి. ఇక ఎవరు ఏమన్నా చెప్పి బాగానే ఉంటుందండి.
ఎలాగో డోర్ ఇరిగిపోయింది కాబట్టి అంతొద్దు అంతొద్దు, ఇదిగో
అవును, ఎవరు వాటర్ అని అనుకుంటున్నాను. ఇటు పక్క పెట్టు, మధ్యలో ఉన్నాయి అంటే ఇటు జల్లు కొట్టకుండా ఉంటుంది కాస్త. ఓకే
చాలులే, ఇంకొదిలే, ఇది పడకుండా ఉంటే చాలు.
చాలు.
ఇదిగో అప్పుడు ఇలా ఉంటుంది.
మధ్య మధ్యలో చూసుకోవాలి మనం. కత్తెర అందులో ఉందిగా.